ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ, కరువు సహాయం డిఏ బకాయిల చెల్లింపు అంశం కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాల్గా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం పేరుకుపోయాయి. సుమారు 25,000 కోట్లకు పైగా ఉన్న ఈ బకాయిల చెల్లింపులపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగులు 33.67% డిఏ అందుకుంటున్నారు. అయితే ఈ స్థాయికి చేరడానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఆ వివరాలను జీవోలతో సహా వివరిస్తున్నామండి. ఇక గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇక మొదటగా GO MS number 66 dated on March 2023. ఇక పెరిగిన డిఏ 20.02% నుండి 22.75%కు పెరిగింది. అంటే పెరుగుదల శాతం వచ్చేసి 2.73%. అలాగే ఇది జనవరి 2022 నుండి వర్తిస్తుంది. ఇక చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించింది. ఈ డిఏకి సంబంధించి మూడు సమాన వాయిదాలు ఈ అరియర్స్ చెల్లిస్తామని అయితే చెప్పారు. ఇక మొదటి విడత వచ్చేసి సెప్టెంబర్ 2023, రెండో విడత వచ్చేసి డిసెంబర్ 2023, మూడో విడత వచ్చేసి మార్చి 2024. అయితే ఈ బకాయిల బిల్లులు సమర్పించడానికి ఇప్పటికే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించలేదు. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక GO MS number 113 dated on October 2023. దీనికి సంబంధించి పెరిగిన డిఏ వచ్చేసి 22.75% నుండి 26.39%కు పెంచారు. అంటే 3.64% పెరిగింది. ఇక వర్తించే కాలం వచ్చేసి జూలై 2022 నుండి. ఇక చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించింది. మొదటి విడత ఏప్రిల్ 2024, రెండవ విడత జూలై 2024, మూడో విడత అక్టోబర్ 2024. ఇక ఈ బకాయిలకు సంబంధించిన బిల్లులు పెట్టేందుకు కూడా సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనబుల్ కాలేదు. అలాగే GO MS number 28 dated on March 2024 పెరిగిన డిఏ వచ్చేసి 26.39% నుండి 30.03%కు చేరుకుంది. అంటే ఇక్కడ కూడా 3.64% పెరుగుదల అనమాట. ఇక వర్తించే కాలం జనవరి 2023 నుండి. ఇక చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించింది. మొదటి విడత ఆగస్టు 2024, రెండవ విడత నవంబర్ 2024, మూడో విడత ఫిబ్రవరి 2025. ఇక ప్రస్తుత పరిస్థితి షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు సమీపిస్తున్నప్పటికీ బిల్లుల ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. అలాగే మరొక GO MS number dated on March 2024. ఇక్కడ పెరిగిన డిఏ 30.03% నుండి 33.67%కి చేరుకుంది. అంటే ఇక్కడ కూడా 3.64% పెరుగుదల అనమాట. ఇక వర్తించే కాలం జూలై 2023 నుండి. ఇక చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించింది. మొదటి విడత వచ్చేసి సెప్టెంబర్ 2024, రెండో విడత డిసెంబర్ 2024, మూడో విడత మార్చి 2024. ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంకా ప్రక్రియ మొదలు కాలేదు.
ఇక సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉంది. జూలై 2018 నుండి జనవరి 2019కి సంబంధించి 30 నెలల చొప్పున బకాయిలకు బిల్లులు పాస్ అయినా నేటికీ చెల్లింపులు జరగలేదు. అలాగే జూలై 2019 నుండి జూలై 2021 వరకు 5 విడతల డిఏ బకాయిలను పిఆర్సీ 2022లో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపై స్పష్టత లేదు. అలాగే జనవరి 2022లో 18 నెలలు, జూలై 2020కి 12 నెలలు బకాయిలను కరోనాను కారణంగా చూపి ప్రభుత్వం నిలిపివేసింది. అవి తిరిగి చెల్లిస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి కొనసాగుతుంది. ఇక ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల ప్రభుత్వం మొత్తం బకాయిలను తమ 5 ఏళ్ల పాలనా కాలంలో క్రమ పద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపుల షెడ్యూల్ను ఖరారు చేయనుంది. బకాయిల చెల్లింపుల కోసం ప్రతి నెల బడ్జెట్ నుండి సుమారు 4,000 నుండి 5,000 కోట్లను కేటాయించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్న డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థిక పరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయతకు కూడా ఒక పరీక్ష. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపులపై స్పష్టమైన, పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాలలో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటనల కోసం అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు.